Hello friends, welcome to our channel. ఈరోజు మనము అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చరిత్ర గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ గ్రామానికి అప్పనపల్లి అనే పేరు వాయువేగుల అంటే నూకల అప్పన్న అనే ఋషి ద్వారా వచ్చింది. ఆ ఋషి ఇక్కడ లోక కళ్యాణార్థం తపస్సు చేశారు. పూర్వకాలంలో ఈ ప్రదేశంలో బ్రాహ్మణులు వేదాలను వల్లివేస్తూ ఉండేవారని ప్రతీతి. ఇక వెంకటేశ్వర స్వామి దేవస్థాన చరిత్ర గురించి చెప్పాలంటే కాకినాడకు 70 కిలోమీటర్లు, రాజమహేంద్రవరంకి 85 కిలోమీటర్లు, అమలాపురానికి 35 కిలోమీటర్లు దూరంలో ఉంది ఈ అప్పనపల్లి బాలాజీ దేవాలయం. ఇక్కడ రెండు వెంకటేశ్వర దేవస్థానాలు ఉన్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని తూర్పు భారతదేశంలో బాలాజీ అని పిలుస్తారు. పూర్వము ఉన్న దేవస్థానమును కళ్యాణ వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఈ దేవస్థాన నిర్మాత మొల్లేటి రామస్వామి ఒక కొబ్బరి వర్తకుడు. ఆయన కీర్తిశేషులు శ్రీమతి వాయువేగుల సీతమ్మ గారి ఇంట్లో కొబ్బరి వర్తకము చేయసాగాను. ఒకనాడు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలను కనుక్కున్నారు. ఆ కొబ్బరికాయని ప్రతిష్ఠించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించసాగాను. అది దినదిన ప్రవర్ధనమానమై పెద్ద పవిత్ర క్షేత్రమైంది. ఇక్కడ దేవాలయాల్లో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి కూడా ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త ముల్లేటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనుకకు తిరిగి రావడం జరిగింది. తరువాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చినవి. విచిత్రంగా ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు అప్పనపల్లి తీరానికి చేరి ఉందని, దానినే ధ్వజస్తంభ నిర్మాణమునకు వాడారని చెబుతారు. ఇక దేవస్థాన విశేషాల గురించి చెప్పాలంటే అక్కడ జరిగే పూజాదులు, సేవలు, సాంస్కృతిక సేవా కార్యక్రమాల వలన విపరీతమైన ప్రచారం కలిగి భక్తుల రాకపోకలు విపరీతంగా సాగుతుండేవి. ఆ రోజులలో రామస్వామి యొక్క నిస్వార్థం వలన ఆదాయము బాగుగా సమకూరి తిరుమల దేవస్థానం తీరుగా వచ్చిన వారందరికీ ఉచిత భోజనము, లోపము లేని వసతులు కల్పించడంతో భక్తుల రాకపోకలు విపరీతంగా పెరిగి అత్యంత పెద్ద దేవస్థానముగా రూపుదిద్దుకుంది. ఆ తరువాత కొంతకాలమునకు దేవస్థాన ఆదాయము అధికంగా ఉండడం వలన ప్రభుత్వ దేవాదాయ శాఖ వారు దేవస్థానమును వారు ఆధీనములోనికి తీసుకున్నారు. ఇక పాత దేవాలయం గురించి చెప్పాలంటే ప్రధాన దేవస్థానంకు కొంచెం దూరంలో పురాతన దేవాలయం ఉంది. అప్పన్న ముని తపస్సు చేసినది ఇక్కడేనని అంటారు. ఇక్కడ కళ్యాణకట్ట ఉంది. గోదావరిలో స్నానం చేసి పాత దేవస్థానములో దేవుని దర్శించిన పిదప కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించి మళ్ళీ గోదావరిలో స్నానం చేసి అప్పుడు ప్రధాన దేవాలయానికి వెళ్ళి బాలాజీ దర్శనం చేసుకోవటం అనేది పరిపాటి. ఇక్కడ ప్రధాన దేవాలయం నుంచి పూర్వ దేవాలయం వరకు తిరునాళ్ళు లేదా తీర్థం ఉంటుంది. అప్పనపల్లిలో బహుసుందరంగా కొత్తగా కట్టిన శివాలయం ఉంది. దేవాలయం మొత్తం కూడా తెల్లగా ఉండడం దీని ప్రత్యేకత. అప్పనపల్లి గోదావరి పాయైన వైనతేయ నదిలో అప్పనపల్లి లంక చిన్న ద్వీపం ఉంది. పచ్చగా నిండుగా పెరిగిన వృక్షాలతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పశువుల గ్రాసం సమృద్ధిగా దొరకటచే గ్రామస్తులు పశువులను ఇక్కడే ఉంచి ప్రతిరోజు వెళ్ళి వస్తూ ఉంటారు. యాత్రికులు కూడా స్నానఘట్టం నుంచి తక్కువ రుసుముతో లంకకు వెళ్ళి చుట్టూ తిరిగి వచ్చేందుకు దేవస్థానం వారు పడవలను ఉంచుతారు. ఈ గ్రామము పవిత్రమైన వైనతేయ నది ఒడ్డున ఉంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఇక్కడ స్వామిని అప్పనపల్లి బాలాజీ అని పిలుస్తారు. ఈ క్షేత్రము కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి పొందింది. ఈ ఊరికి మూడు పక్కల గోదావరి నది, నాలుగవ పక్క బంగాళాఖాతము ఉన్నాయి. పచ్చటి వరి చేలు, విస్తారంగా కొబ్బరి తోటలు, అలాగే పనస చెట్లు, కూరగాయల మొదలతో ఉన్న ఈ ప్రాంతం కోనసీమలో ఒక భాగం. ఇదండి అప్పనపల్లి గురించి. అలాగే మనకు ఈ దేవస్థానం వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు.